అందరికీ నమస్కారం. అమ్మకు మొక్కకు చక్కని బంధమండి. గుప్పెడు విత్తనాలను చేత పట్టుకొని మట్టిలో జల్లితే విత్తనం మట్టి మొలకెత్తగానే, మట్టిలో మొలకెత్తగానే భూమి కంపించి మొక్క బయటకు ఆహ్వానిస్తుంది. అలాగే తల్లిని కాబోతున్నాను అని తెలియగానే అమ్మలో భావోద్వేగాలు మొదలైపోతాయండి. మట్టిలో విత్తనం ఎలా రూపుదాల్చుతుందో కడుపులో బిడ్డ అలా తన ఉనికిని చాటుతూ అనుక్షణం ఎనలేని భావాలను అమ్మకు కలిగిస్తూ తన భావోద్వేగాలను పొందేలా చేస్తుంది బిడ్డ. అయితే మట్టిలో ఎప్పుడైతే విత్తనము తన ఉనికిని చాటుకుంటుందో వెంటనే, అంటే తను మొలక రావడానికి ముందు చక్కగా భూమి బీటలు తేరి విత్తనం బయటకు రావటానికి మనందరం గమనిస్తూ ఉంటామండి మొలక. అలాగే ఐదవ నెల చొరబడగానే బిడ్డ కూడా తన యొక్క ఉనికిని చాటుకుంటూ గర్భంలో ఉన్నటువంటి బిడ్డ అమ్మను కాళ్ళతో తంతూ ఉంటే ఆ గొప్ప అనుభూతిని మాటల్లో చెప్పలేము. అటువంటి అనుభూతిని కలుగుతుంది. అప్పుడు పుట్టే భావోద్వేగాలు, అమ్మకు కలిగే భావోద్వేగాలు ఎవ్వరము కూడా వివరించలేమండి. ఇలా విత్తనం నేలలో వేసినది మొదలు మొలక బయటకు వచ్చే వరకు ఎంత గొప్పగా ఉంటుందో, తండ్రి నాటిన విత్తు తొమ్మిది నెలలు నిండాక బిడ్డను, అంటే బయటకు వచ్చే బిడ్డను చూసి భావోద్వేగంతో మురిసిపోతుంది అమ్మ. ఎవరు చెప్పినా, ఎన్ని చెప్పినా, ఎంత చెప్పినా కొనియాడలేనిది, వివరించలేనిది అమ్మ పొందే భావోద్వేగాలు. ఇలా బిడ్డ పుట్టినది మొదలుకొని బిడ్డ పెరుగుతూ ఉన్నంత వరకు కూడా బిడ్డ పుట్టుకకు కారణమైనటువంటి తండ్రి మౌనంగా నిలబడి చూస్తూ ఉంటే ఆ బిడ్డ ఎదుగుదలను ప్రతి అణు అణువును గమనిస్తూ ఉంటుంది. ప్రతిదీ కూడా గొప్పగా భావోద్వేగాన్ని పొందుతుంది అమ్మ. మీకు తెలుసో లేదో కానీ నాకు కూడా అంతగా సైన్స్ తెలియదు, కానీ దీనికి చక్కని పేరు కూడా ఉంటుందండి. అమ్మ తన నవమాసాలు మోసి తన రక్త మాంసాలు కరిగించి బిడ్డను కన్న తర్వాత కొంతమంది స్త్రీలలో, అంటే కొంతమంది అమ్మలలో మతిమరుపు కూడా సంభవిస్తూ ఉంటుందండి. అంటే ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి వంట అంటే పోపుల డబ్బా కోసం వెతుకుతూ ఉంటుంది. ఎందుకమ్మా ఇక్కడ ఏం వెతుకుతున్నావంటే, అమ్మ పోపుల డబ్బా కనిపించట్లేదు అంటుంది. అలాగే వంటగదిలోకి వెళ్ళి ఏం వెతుకుతున్నావంటే అక్కడ అలాగే అమ్మ ఇక్కడ నేను డబ్బులు పెట్టాను, ఏవో అలా రకరకాలుగా చిన్న చిన్న ఆ మతిమరుపులు వస్తుంటే పిల్లలు ఏంటమ్మా బెడ్రూమ్లోకి వచ్చి పోపుల డబ్బా అడుగుతున్నాం అనేసి అని తను ఆ మతిమరుపును, ఎందుకంటే తన బలహీనతలో అలా మతిమరుపు వస్తుంది. దానికి పిల్లలు చిన్నగా నవ్వుకుంటూ ఉంటారు. కానీ అది కూడా తన నవ మాసాలు మోసి రక్త మాంసాలు కరిగించే బిడ్డను కన్నప్పుడు ఆ మతిమరుపుకు లోనవుతూ ఉంటుంది అమ్మ. ఇలాంటివి ఎన్నో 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 అనుభూతులను పంచుతూ తను నిలువెల్లా కరిగిపోతూ అమ్మ అనుక్షణం బిడ్డలను బట్టి భావోద్వేగాలను పొందుతూ ఉంటుంది. మరొక్కసారి చెప్తున్నానండి, ఎవరు చెప్పినా, ఎన్ని చెప్పినా, ఎంత చెప్పినా కొనియాడలేనిది, వివరించలేనివి అమ్మ భావోద్వేగాలు.